హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు కొబ్బరి లడ్డూలు చేసిన అండి. కొబ్బరి బెల్లం వేసి లడ్డూలు చేసిన చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. ఇది కొబ్బరి లడ్డు ఎలా చేసుకుందామో చూద్దాం రండి. కొబ్బరి లడ్డు చేయడానికి ఇక్కడ కుడక తీసుకున్నా అండి, పచ్చి కుడక, బెల్లం తీసుకున్నా. ఇక్కడ ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత బాదం పిస్తా రెండు కట్ చేసి పెట్టేసుకున్నా నేను. అవి నెయ్యిలో వేయించి మంచిగా వేంపుకోవాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి మంచిగా. వేంపుకున్న తర్వాత ఇక్కడ నేను కొబ్బరి తీసుకొని తురుము పట్టేసుకొని పెట్టేసుకున్నా అండి. కొబ్బరి తురుము ఇది అదే నెయ్యిలో వేసి వేయించుకోవాలి. బాదం పిస్తా వేయించినాం కదా, దాంట్లోనే వేసి వేంపుకోవాలండి. మంచిగా వేంపుకోవాలి. ఇది కూడా వేంపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ నెయ్యిలో వేంపుకోవడం వల్ల కొబ్బరి చాలా టేస్టీగా వస్తాయండి లడ్డూలు. నెయ్యిలో వేంపుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నా. అలా కడాయిలో వేసేసుకొని బెల్లం కరిగించుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కరిగించుకోవాలండి బెల్లం. మనము బెల్లం వేసి చేసుకుంటున్నాం కదా లడ్డూలు, చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా చాలా మంచిది. రోజుకొకటి పెడితే పిల్లలకైతే చాలా మంచిదండి. ఇక్కడ బెల్లం నీళ్ళు కరిగిపోయినాయి కదా, ఇవి ఒకటి జాలి తీసుకొని అడబోసుకున్నాండి. వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది దాంట్లో ఇట్లా అడబోసుకుంటే. మళ్ళీ ఒక కడాయి తీసుకొని కడాయిలో బెల్లం వాటరు అడబోసి పెట్టేసుకున్నాం కదా, ఆ వాటరు కడాయిలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూను ఇలాచి పౌడర్ వేయాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇది బెల్లం పాకం మంచిగా రావాలి. గట్టి పాకం వస్తే బెల్లం లడ్డూలు కానీ మంచిగా అవుతాయండి. ఇలాగే కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల దాకా కలుపుకుంటే పాకం వచ్చేస్తుందండి. చూడండి, కొంచెం గట్టి పడ్డది పాకం. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకము వాటర్లో వేసుకొని చూడాలండి. మనకు గట్టిగా వచ్చిందనుకో పాకం రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా పట్టుకొని చూస్తే మనకు గట్టిగా రావాలి, ముద్దలాగా వస్తే అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, గట్టిగా వచ్చేసింది. ఇప్పుడు ఆ కొబ్బరి మనం ఏంపి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఆ కొబ్బరి ఈ బెల్లంలో వేసుకొని కలుపుకేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. కొబ్బరి బెల్లం రెండు కలిసేటట్టు కలుపుకోవాలండి. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మంచిగా కలుపుకున్నాం అనుకో, ఇలాగే అది మొత్తం కలిసిపోతుంది, మంచిగా అవుతుందండి. కొద్దిసేపు ఇట్లానే కలుపుకోవాలండి. కొంచెం మంచిగా వేగేదాకా బెల్లం కొబ్బరి మంచిగా కలుపుకోవాలి ఇట్లా.
కలిపేసుకున్న తర్వాత ఒకటి గిన్నె తీసుకొని ఇవి కొంచెం లడ్డూలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్టేసుకోవాలండి. మస్తు చల్లగా అయిపోయింది అనుకో గట్టిగా అయిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్టేసుకోవాలి లడ్డూలు. కొంచెం అవి చూడండి రెడ్ కలర్ వచ్చేసింది, ఇది మంచిగా వేగిపోయిందండి బెల్లంలా కొబ్బరి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకొని లడ్డూలు చుట్టేసుకోవాలండి. చాలా బాగా వస్తాయి చూడండి లడ్డూలు. ఇవి 15 రోజులు ఉన్నా కానీ పాడవండి, చాలా బాగుంటాయి. రోజు ఒకటి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి ఈ లడ్డూలు. మనం నెయ్యి డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా, చాలా మంచిది కదా పిల్లలకు కూడా, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్ ఇది. చూడండి లడ్డూలు అయితే చాలా బాగా వస్తున్నాయి. చుట్టేసుకోవడం అయితే అయిపోయిందండి లడ్డూలు. చూడండి చాలా బాగా వచ్చినాయి కదా లడ్డూలు. చూడండి మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.